ఏసీపీ నేఖర్ణి గులో మమ్మల్ని కలవని ఎక్కువ చేయడం డూ ప్లీజ్ ఎందుకంటే మీ ఒక్కరికి జరిగింది పది మంది ధైర్యం అంటే మీకు జరిగింది జరగదు మన వాళ్ళ జరిగింది దురదృష్టము కానీ మిగతా జరగదు న్యాయం

మీకు జరిగింది వీళ్ళని ఎస్ఐ సస్ అయితే కూడా న్యాయస్థానం పోతాం ఇంకో నేర్చుకోం మీరు దయచేసి కోరేది ఏంటంటే జరిగినప్పుడు మా ఒక్క మాట అయితే మేమే ఎవరికొస్తాం అందరు వ్యాకరణ గానీ మేము గానీ ఏం అది పని ప్రతిపక్షంలో ఉన్నాం మనం ఎవరికంటే ప్రభుత్వం నడిపేది ఇంకో ధైర్యం కాపాడుకుంటే మా పని కాబట్టి ఎక్కడైనా సరే ఒక్క ఒక్క ఫోన్ కాల్తో వస్తుంది ఇది మా మాట ముప్పై ఏడు మంది ఎమ్మెల్యేలు అందరం బస్ బస్ తీసుకొని వస్తుంది అన్న వాళ్ళందరూ ఉన్నారు మాజీ ఎమ్మెల్యేలు కూడా పెద్ద ఎత్తున ఉన్నారు సీనియర్ ఉన్నారు అందరం మీరు ఏడు పిలిస్తానికి వస్తారు దయచేసి ధైర్యం అంతే కొరేది వాళ్ళని ఇష్టపెట్టం ఇష్టపెట్టుడే తరగదు అండి మాట్లాడి మాట్లాడిన అన్న అదే రోజు మాట్లాడి నువ్వు రమ్మంటే వస్తా అని చెప్పిన అన్నకే ఫోన్ చేసినాడు

గట్టిగా నిలవడాలి తటానికి నిలవడాలి అంతే నా రిక్వెస్ట్ భయపడకుండా మీకు ఏం జరిగినా మేము వస్తాం నేను అన్న కూడా మనం ఏం చెప్పిన అంటే ఎంజిఎం కాకపోతే ప్రైవేట్ గా తీసుకోండి మొత్తం దీఆర్సీ తీసుకపోతామని చెప్పినా మీ అందరికి పార్టీ మీ తరఫున పార్టీ కొట్లాడతారు మీరు ఎవరు ఒక పైసా పెట్టే అవసరం లేదు మీ ధర్మారెడ్డి సాగు కూడా ఏం పెట్టే అవసరం లేదు పార్టీ నుంచి మేమే కొట్లాడతాం మీ తరఫున మొత్తం ఢిల్లీ దాకా తీసుకుపోతాం ఆల్రెడీ క్రిమినల్ కేసులు పెడితే కోర్టుకు పోయినా దాని రిలీఫ్ వచ్చింది మీకు కూడా వస్తుంది కొద్దిగా ఒప్పి భయపడదు ధైర్యంగా అందరం కని చెప్పాలి రోడ్ అంతే కే భయపడకూరు భయపడకూరు అంతే నేను ఏమంటున్నా అంటే బేజార్ కాకుండా భయపడతాను